జ్యోతిష్యం ప్రకారం ఈరోజు రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు. గ్రహాలు ఎప్పటికప్పుడు రాసులను మారుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 15న రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు జరిగింది. ఈ రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు జరగడంతో అది ద్వాదశ రాసుల వారిపై ప్రభావం పడుతుంది. కానీ కొన్ని రాసుల వారు మాత్రం అనేక విధాలుగా లాభాలను పొందుతారు. సెప్టెంబర్ 15న బుధుడు, శుక్రుడు వాటి రాశిని మారుస్తున్నాయి. బుధుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ధనం, బిజినెస్, మాటలు, తెలివితేటలు వంటి వాటికి కారకుడు. ఇది చాలా ఉండగా శుక్రుడు విలాసాలు, డబ్బు, ఆనందం వంటి వాటికి కారకుడు. శుక్రుడు కూడా ఈరోజే రాశి మార్పు చెందుతున్నాడు. ఇలా ఈ రెండు పెద్ద గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో అది అన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. బుధుడు కన్యా రాశిలోకి ప్రవేశించడం, శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశించడం చాలా విశేషం. ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో మూడు రాసుల వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు. ఈ సమయంలో ఈ రాసుల వారి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది. మరి ఏ రాసుల వారు ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పుతో శుభ ఫలితాలను ఎదుర్కొంటారు, ఎవరికి ఎలాంటి లాభాలు వస్తాయనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి బుధ శుక్రుల సంచారం శుభ ఫలితాలను తీసుకురానుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. పెద్ద టాస్కులను పూర్తి చేస్తారు. మీరు పని ప్రదేశంలో కొత్త ఎనర్జీని పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. కళ, వ్యాపార రంగాల్లో రాణిస్తున్న వారికి ఈ సమయం మంచి సమయం. అనేక విధాలుగా లాభాలను పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారికి కూడా ఇది చాలా మంచి సమయం. సంతోషంగా ఉంటారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. కెరీర్లో కూడా బాగా కలిసొస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. ధనుస్సు రాశి వారు ఈ సమయంలో అనేక విధాలుగా లాభాలను పొందుతారు. ఈ రెండు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు చోటు చేసుకోవడంతో జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. కెరీర్లో కూడా బాగా కలిసి వస్తుంది. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలను పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.